చెప్పినట్లు ఒక మధ్య తరగతి కుటుంబంలో నలుగురు వ్యక్తులు ఫస్ట్ వీక్ లో అండ్ మోరెవర్ సెకండ్ వీక్ కి ఓటీటీలో వచ్చేస్తున్నాయి. ఫస్ట్ వీక్ లో థియేటర్కి వెళ్ళి సినిమాని చూడాలి అంటే ఆన్ అండ్ యావరేజ్ గా ఫోర్ టు ఫైవ్ థౌసండ్ అవుతుంది. టికెట్స్ కి మాత్రమే త్రీ థౌసండ్ అయిపోతుంది అక్కడ ఖర్చు, నలుగురు వ్యక్తులకు చెప్తున్నాను. On and average seven to eight hundred ticket పెట్టుకుంటే, దాంతోపాటు ఈ ఇంటర్వ్యూల టైంలో ఈ పాప్కార్న్లు ఇవన్నీ కూడా ఉండటం, ఈ పార్కింగ్ ఇవన్నీ మొత్తం బిజినెస్ చూసుకుంటే ఫైవ్ థౌసండ్ కావాలి, ఫైవ్ థౌసండ్ రూపీస్. ఈవెన్ ఓటీటీలో చూద్దామన్నా కానీ అక్కడ కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కొన్ని ప్లాట్ఫామ్స్ ని చూస్తే ప్రైసింగ్ అన్నది monthly pricing three hundred four hundred ఉంది. సో అన్ని ఒక దాంట్లోనే రావట్లేదు కదా. ఇప్పుడు మనకు ఒకే ఓటీటీ ప్లాట్ఫామ్ ఏదైనా కంబైన్డ్ అంబ్రెల్లాగా ఉంటే అతను పే చేయడానికి రెడీగా ఉండేవాడేమో. కానీ ఇక్కడ చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏ ప్లాట్ఫామ్స్ అని సపరేట్ తీసుకోవాలి? ఒకవేళ అన్నిటికీ తీసుకున్నా కానీ తర్వాత మళ్ళీ రెన్యువల్ చేసేటప్పుడు అతనికి డౌట్ వస్తుంది, మనకు ఎలాగో ఇంకొక వ్యక్తి అక్కడ ఫ్రీగా పెడుతున్నాడు, సో నేను ఎందుకు.